NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, కొన్ని దశాబ్దాలుగా అనంతపూర్ జిల్లాకి RDT అనేది సంస్థ అనేది ఒక వరం. ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక ఎడ్యుకేషన్లో అయితేనేమి, అలాగే స్పోర్ట్స్లో అయితేనేమి, ఎందుకంటే స్పోర్ట్స్లో మనం RDT క్రికెట్ స్టేడియం అనేది ఎంత అద్భుతంగా ఉంది, ఎంతమంది క్రీడాకారులందరినీ ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగే ఎడ్యుకేషన్ ముఖ్యంగా మారుమూలు గ్రామాల్లో విద్యార్థులకు విద్యార్థినులకు ఎడ్యుకేషన్లో ఎంతోమందికి ఉచిత ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ హాస్పిటల్ కరోనా టైంలో కొన్ని వేల మందికి ఉచితంగా ఆ రోజు చికిత్స అందించడం జరిగింది. అలాగే రూరల్ డెవలప్మెంట్ కోసము RDT సంస్థ గృహాలైతేనేమి, అలాగే ముఖ్యంగా హాస్పిటల్ బత్తలపల్లి హాస్పిటల్ అయితేనేమి, అలాగే కళ్యాణదుర్గం హాస్పిటల్ అయితేనేమి, కనేకల్ హాస్పిటల్ అయితేనేమి, ఎంతోమంది ఇక్కడి నుంచి అనంతపూర్లో కూడా నుంచి కూడా అక్కడ పోయి చికిత్స అందించుకోవడం జరుగుతుంది. ఒక RDT అనేది అనంతపూర్ జిల్లాకి ఒక వరం లాంటిది. అలాంటి సంస్థకి ఈరోజు మనమందరం కూడా బాసటగా నిలుద్దాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వాన్ని మేము విన్నవించుకోవడం ఏమంటే, ఈ సంస్థ గురించి మీరు తెలుసుకొని ఈ సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకొని, అలాగే సంస్థ ఎందుకంటే ఒక అన్ని కులాలకి అన్ని మతాలకి అన్ని ఆడ గుడ్ల గుడిలకైతేనేమి, అలాగే మసీదులకైతేనేమి, చర్చిలకైతే ఏ ప్రతి ఒక్కదానికి వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తూ ఈ కొన్ని దశాబ్దాలుగా దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా ఈ అనంతపూర్ జిల్లాలో సేవ చేస్తున్నారు. అలాంటి సంస్థ గురించి మీరు కేంద్ర ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. ఈ సంస్థని గురించి తెలుసుకొని వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఏదైతే మీరు ఒక జీవో తీసుకొని వచ్చి సంస్థని ఇబ్బంది కలుగుతుంది అని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు దాని విషయం ఆలోచించాలని, పునరాలోచించాలని తెలియజేస్తున్నాం. అలాగే సంస్థ నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఆ సంస్థ గ్రంథాలయాలను నిర్వహించడం జరిగింది. ఏ విధంగా అంటే ఏపీ తెలంగాణలో ఏపీ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా డిజిటల్ గ్రంథాలయం ఆ రోజు నిర్మించడం జరిగింది. ఆ రోజు మేము పోయి సంస్థ గ్రంథాలయ సంస్థలో ఫండింగ్ లేవు, సంస్థ చాలా వెనకబడి ఉంది, మీ సహాయ సహకారాలు కావాలి అని చెప్పి ఆ రోజు మేము మంచు ఫెర్రర్ గారిని కలవడం జరిగింది. ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లో ఏపీ తెలంగాణలో ఎక్కడ లేని డిజిటల్ గ్రంథాలయంకి కోటి యాభై లక్షలు ఇవ్వడం జరిగింది. వారే సొంతంగా ఆ గ్రంథాలయం అద్భుతంగా నిర్మించడం జరిగింది. అది కాకోకుండా నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఓడిసిలో ఇరవై లక్షల రూపాయలతో అక్కడ గ్రంథాలయం నిర్వహించడం జరిగింది. గతంలో కూడా రెండు గ్రంథాలయాలు నిర్వ అక్కడ కట్టియడం జరిగింది. కొచ్చెరువు అయితేనేమి, అలాగే బుక్కపట్నంలో అయితేనేమి కట్టియడం జరిగింది. అందుకోసం మేమంతా కూడా ఆర్డిటికి వాళ్ళు చేస్తున్న సేవకి ప్రతి ఒక్క ప్రజలు కూడా వాళ్ళకు తెలుసు. ఇది సంస్థను తెలుసుకొని కేంద్ర ప్రభుత్వం ఈ ఖచ్చితంగా ఈ ఒక్కసారి ఆలోచించుకోవాలని తెలియజేస్తున్నాం.